Welcome to our channel. ముప్పై ఏళ్ళు దాటిన తర్వాత ఈ యొక్క రాశుల వారికి జాతకం మారబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రంలో పన్నెండు రాశులు, ఇరవై ఏడు నక్షత్రాలను వివరించారు. ఈ రాశులను ఏదో ఒక గ్రహం పరిపాలిస్తూనే ఉంటుంది. ఈ కారణంగా ఈ రాశిలో సంబంధం ఉన్న వ్యక్తుల స్వభావము మరియు వ్యక్తిత్వము ఒకదానికొకటి భిన్నంగా ఉంటాయి. పైగా వారి యొక్క ఆర్థిక పరిస్థితి కూడా భిన్నంగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో అలాంటి రాశుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముప్పై ఏళ్ళ తర్వాత అంటే వీరి వయసు ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత పురోగతి ఎంతో బాగుంటుంది. జ్యోతిష శాస్త్రంలో ఇలాంటి ఎన్నో కూడా తెలియజేయబడింది ఆ రాశుల గురించి. అంతేకాకుండా ముప్పై ఏళ్ల తర్వాత వీరు చాలా ధనవంతులు అవుతారని, శని భగవాన్ నుంచి ప్రత్యేక అనుగ్రహం వీరిపై ఉంటుందని కూడా జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాశుల్లో మొట్టమొదటి రాశి కన్యా రాశి వారు. రాశి వారికి ముప్పై ఏళ్ల తర్వాత అదృష్టం వరించబోతూ ఉంది. ఈ రాశివారు తమ యొక్క వృత్తిలో చాలా కష్టపడి పనిచేస్తారు, నిజాయితీగా ఉంటారు. ముప్పై ఏళ్ల తర్వాత వీరు చాలా ధనవంతులు అవుతారు. ఈ రాశుల వారు మంచి నాయకులు. వీరిలో నాయకత్వ లక్షణాలు కూడా ఉన్నాయని రుజువు చేస్తూ ఉంటారు. తెలివైన వారు, దూరదృష్టి కలవారు. ఈ రాశి వారు ముప్పై సంవత్సరాల తర్వాత పూర్వీకుల ఆస్తి నుంచి ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. వీరికి శనీశ్వరుడు, బుద్ధ భగవాను యొక్క ప్రత్యేక ఆశీస్సులు ఉంటాయట. మకర రాశి వారు. ఈ రాశి వారి యొక్క జాతకంలో కూడా ముప్పై సంవత్సరాల తర్వాత జాతకం మారిపోబోతుంది. శని ఈ రాశికి అధిపతి కాబట్టి శని ఒక వ్యక్తికి చాలా నెమ్మదిగా ప్రయోజనాలు ఇస్తాడు. కానీ ముప్పై సంవత్సరాల తర్వాత వారికి చాలా సంపద లభిస్తుంది. ఈ వ్యక్తులు అద్భుతమైనటువంటి విజయాలను పొందబోతూ ఉన్నారు. కుంభరాశి వారు. ఈ రాశి జాతకులు కూడా ముప్పై సంవత్సరాల తర్వాత మంచి విజయాలను పొందుతారని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. వీరు ముప్పై సంవత్సరాల వయసు తర్వాత మాత్రమే డబ్బు అధికంగా సంపాదిస్తారట. అంతేకాదు, గెలిపే ధ్యేయంగా ఉంటారు. ఇది వారిని ఇతరుల నుంచి వేరు చేస్తుంది. ఈ రాశి వారు తమ భాగస్వాములు ఎంతగా ప్రేమిస్తారు. తమ అనుకున్న లక్ష్యాలను సాధించి తీరుతారు. కుంభరాశి వారికి అధిపతి అయిన శనివారికి లక్షణాలు ప్రసాదిస్తాడట. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.